Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి ఒక స్తుతి గీతం పాడుకుందాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రము చెల్లింతుము. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలచి, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
ఈ దిన వాక్యము చదువుకుందాము. ఒకటవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామములో మీ అందరికీ వందనములు శుభములు చెల్లిస్తున్నాను. షాలోం. ఈ వచనము కొలస్సీలకు రాసిన పత్రికలో కూడా కొంచెం విపులంగా అపొస్తలుడైన పౌలు మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో వ్రాశాడు. అదేమిటంటే, మీరేమి చేసినను ప్రభువు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆరాధనా స్తుతులు తండ్రి అయిన దేవునికే చెందాలి.
ఆ ఆరాధన స్తుతులు యేసుక్రీస్తు ద్వారానే చెల్లించాలి. అది దేవుని చిత్తం, అదే క్రమం. మనకు కావలసినవి అడిగినా అది ప్రార్థన. మనం ఏదైనా మొక్కుబళ్ళు చెల్లిస్తూ దేవుణ్ణి ఆరాధించినా అది ఆరాధన సమర్పణ. ఇవి రెండూ కూడా ప్రార్థన ఆరాధనలు మన మధ్యవర్తి అయిన యేసుక్రీస్తు ప్రభులవారు, ఆ ప్రధాన కాపరి, ఆయన ద్వారానే మనము ప్రార్థించాలి, మనము ఆరాధన చేయాలి. ఈ విషయం అర్థం చేసుకోలేని ఈ తెస్సలోనిక సంఘం కానీ కొలస్సీ సంఘం కానీ అపోస్తులైన పౌలు చక్కగా వివరిస్తూ ఏది క్రమము ఏది క్రమము కాదో, మనం ఎలా ప్రార్థించాలో, మనం ఎలా ఆరాధించాలో అనే విషయాన్ని ఆయన తేటతెల్లం చేస్తూ వచ్చాడు. చాలామంది మీ మనము తండ్రి అయిన దేవునికి డైరెక్ట్గా ప్రార్థన చేస్తూ ఉంటాం, డైరెక్ట్గా ఆరాధన చేస్తూ ఉంటాం. ఈ విషయాన్ని తన శిష్యులకు దేవుడు నేరుగా చెప్పినటువంటి మాట యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో పదహారో వచనంలో మనం చూస్తాం. అక్కడ ఏమని వ్రాయబడింది? నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించును అని యేసుప్రభుల వారు శిష్యునికి శిష్యులకు అందరికీ తెలియజేశాడు. అంటే ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనం ఏది అడిగినా తండ్రి అనే దేవునికి చెందాలంటే, మనం సమర్పించాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే మనం అడగాలి. ఆ విషయము మనం ఈనాడు ఈ వేకువజామున ఈ చిన్న వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, అలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో అది దేవుని చిత్తము అంటాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఆయన ప్రాణం పెట్టినటువంటి వాడు, మన కొరకు పూట పడినటువంటి వాడు, మన కొరకు తను తాను తగ్గించుకున్నటువంటి వాడు, మన కొరకు ఆయన మానవ రూపం ధరించినటువంటి వాడు. ఆనాడు ఆది ఆదాము అవ్వలు దేవునికి దూరమైనటువంటి సందర్భంలో ఆ ఎడబాటును తిరిగి దేవునితో సంబంధం కలిగించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారే మధ్యవర్తం వహించాడు. ఆయనే ప్రధాన యాజకుడుగా అతి పరిశుద్ధ స్థలంలోనికి తన మరణం ద్వారా, తన పరిశుద్ధమైన రక్తం ద్వారా ప్రవేశించి ఆయన అర్హతను పొందాడు. గనుక మనమేమి సమర్పించినా ఆ ప్రధాన యాజకుని ద్వారానే మనం సమర్పించాలి అనేది మనం అర్థం చేసుకుందాము గాక. ఈ విషయాలు పౌలు గారు చాలా క్లియర్గా తేట తెల్లంగా సంఘాలకు తెలియజేశాడు. ఈనాడు మనం కూడా అర్థం చేసుకొని అది యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా తండ్రి అయిన దేవునికి ప్రార్థన ఆరాధనలు చెల్లించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఈ విషయాలు మనం అర్థం చేసుకుందాము గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి విపులకరమైనటువంటి వాక్యాన్ని నాయన బట్టి వందనాలు స్తోత్రాలు. నిజంగా నాయన మేము మేము మా స్తుతులు మా ఆరాధనలు తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారానే చెల్లించాలి. అది దేవుని చిత్తం కనుక మేము ఏ విషయంలోనైనా కృతజ్ఞతాస్తుతులు తండ్రికి చెల్లిస్తున్నప్పుడు తండ్రి అయిన దేవుడు వాటిని స్వీకరించాలంటే యేసుక్రీస్తు ప్రభుల వారే మాకు మధ్యవర్తి అని మీరు తెలియజేసినందుకై వందనములు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.